అన్నీ ఒక్కసారికే. రామాపురం జమీందారుకు లేకలేక కలిగిన బిడ్డ గోపాలుడు ఎంతో గారాబంగా పెరుగుతున్నాడు. పదేళ్లు వచ్చేసరికి వాడు ఉత్త బండవాడిలాగాను మొండివాడుగాను తయారయ్యాడు. ఉదయాన్నే లేవడు, తొందరగా స్నానం చేయడు. లేచినప్పటి నుంచి వాడికి ఆటలు తప్ప మరొక ధ్యాస ఉండదు. ఏదో సమయంలో వచ్చి ఇంత తిండి తినిపోతాడు అంతే. తన కొడుకు స్థితి శృతిమించి రాగాన పడుతున్నదని భయపడి జమీందారు వాడికి నయాన భయాన ఎంతో చెప్పి చూశాడు. కానీ పని జరగలేదు. పిల్లవాడు ఇంట్లో వాళ్ల మాట వినటం లేదని ఆయన ప్రసిద్ధులైన గురువులను నియమించాడు. వాళ్ల వల్ల కూడా ఏమీ కాలేదు. ఆ పరిస్థితులలో ఆ ఊరికి కొత్తగా ఒక యువకుడు వచ్చాడు. వాడు అనాథ. జమీందారు ఆ యువకుడిని పిలిపించి, నువ్వు నా కొడుకు మంచి బుద్ధులు నేర్పగలిగితే నీకు మా ఇంట్లో శాశ్వతంగా తిండి బట్ట ఏర్పాటు చేస్తాను అన్నాడు. కొత్త యువకుడు గోపాలుడితో స్నేహం చేసుకుని రకరకాల కథలతోనూ కొత్త కొత్త ఆటలతోనూ వాణ్ణి ఆకర్షించాడు. గోపాలుడు స్వతహాగా తెలివైన వాడేని, వాడి దృష్టి చదువు మీదకి మళ్ళేటట్టు చేయగలిగితే బాగుపడతాడని ఆ యువకుడికి తోచింది. అయితే యువకుడు ఎంత చెప్పినా గోపాలుడు మారక, నాకు ఇలాగే బాగున్నది, నేనెందుకు మారాలి అని అడిగేవాడు. ఏదైనా అనుభవిస్తే గానీ తెలియదు. రోజుకు ఒక్కసారి స్నానం చేసి చూడు, ఒక్కసారి చదివి చూడు, ఒక్కసారి పెద్దవాళ్లకు నమస్కారం చేసి చూడు, నీ మనసుకు ఎంత హాయిగా ఉంటుందో నీకే తెలుస్తుంది అన్నాడు యువకుడు. నువ్వంటే నాకు ఇష్టం గనక నువ్వు చెప్పావు గనక వింటాను. అయితే నువ్వు చెప్పినవన్నీ రోజుకు ఒక్కసారే చేస్తాను. రోజు పెందలాడే లేస్తాను, ఒక్కసారి స్నానం చేస్తాను, పుస్తకం కూడా ఒక్కసారే చదువుతాను. ఆ తర్వాత నన్ను నువ్వు రోజంతా ఆడించాలి అన్నాడు గోపాలుడు. యువకుడు జమీందారుకు గోపాలుడు అన్న మాటలు చెప్పాడు. కొంతలో కొంత నయమేగా, ఒకసారి క్రమబద్ధమైన జీవితానికి అలవాటు పడితే క్రమంగా వాడే మారతాడు అని జమీందారు సంతోషించాడు. మర్నాటి నుంచి గోపాలుడు అన్నమాట ప్రకారం రోజు పెందలాడే నిద్రలేచి స్నానం చేసి పుస్తకంలో ఒకే ఒక్క పూట చదివి తండ్రికి ఒకమారు నమస్కారం చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత రోజంతా ఆటలే. ఒకరోజు జమీందారు బంధువు ఒక ఆయన చూడవచ్చి గోపాలుడు రోజల్లా ఆటపాటల్లో మునిగి తేలుతూ ఉండడం చూసి, కుర్రాడికి ఏమైనా చదువు చెప్పిస్తున్నావా అని జమీందారును అడిగాడు. వాడు రోజు పెందలాడే లేచి స్నానం చేసి పెద్దలకు నమస్కారం చేసి తర్వాత చదువుకుంటాడు, ఆ తర్వాత ఆడుకుంటాడు అని తన బంధువుతో గర్వంగా చెప్పి కొడుకును పిలిచి, నాయనా, ఈయన నీకు పెద్దనాన్న అవుతారు, నిన్ను చూడాలని వచ్చారు, ఈయన పాదాలకు నమస్కారం చేయి నాయనా, నిన్ను దీవిస్తారు అన్నాడు జమీందారు.
గోపాలుడు నిరసనగా తలాడించి, నేను రోజుకు ఒక్కసారి మాత్రమే ఎవరికో ఒకరికి నమస్కారం చేస్తాను. ఈ రోజుకు మీకు నమస్కారం చేసేసాను. కావాలంటే రేపు ఉదయం మీకు మానేసి ఈయనకు నమస్కారం చేస్తాను. ఈవేళ మాత్రం ఇంకెవరికి నమస్కారాలు లేవు అని వెళ్ళిపోయాడు. జమీందారుకు తల తీసేసినట్టు అయింది. ఆయన యువకుడిని పిలిచి, నువ్వు గోపాలుడికి ఇస్తున్న శిక్షణ వల్ల బంధువర్గంలో నా పరువు పోతున్నది అని జరిగినది చెప్పాడు. యువకుడు గోపాలుడి వద్దకు వెళ్ళి, నీ మూలంగా నాకు చెడ్డ పేరు వచ్చింది. పెద్దలకు నమస్కరించడం మర్యాద, వారి దీవెనలు పొందడం నీకే మంచిది. ఇక మీద ఈ రోజులా ప్రవర్తించకు అని మందలించాడు. కానీ గోపాలుడు నిర్లక్ష్యంగా, నేను అన్నమాట తప్పను, ఒకసారి అన్నానంటే ఒకసారే అన్నాడు. పెద్ద హరిశ్చంద్రుడు బయలుదేరావు, అన్నమాట తప్పవా? తప్పితే అన్నాడు యువకుడు. తప్పితే ఆ తర్వాత నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను అన్నాడు గోపాలుడు. వెంటనే యువకుడికి గోపాలుడిని మార్చే ఉపాయం స్ఫురించింది. ఆ రోజే అతను ఆటల నెపంతో గోపాలుడి శరీరం మురికి చేశాడు. గోపాలుడి శరీరం దుర్వాసన కొట్టసాగింది. ఆ సంగతి వెంటనే గ్రహించలేదు కానీ ఆ తర్వాత వాడు ఆ వాసన భరించలేకపోయాడు. యువకుడు గోపాలుడితో, పద నదికి పోయి స్నానం చేద్దాం అన్నాడు. స్నానం ఎలా చేస్తాను? ఈరోజు స్నానం చేసేసాను కదా, ఇవాటి మరి స్నానం లేదు అన్నాడు గోపాలుడు. యువకుడు స్నానం చేసి వచ్చాడు. గోపాలుడు అలాగే తన ఇంటికి వెళ్ళాడు. నీ ఒళ్ళంతా వాసన రా నాయనా, వెళ్ళి స్నానం చేసిరా అన్నది గోపాలుడు తల్లి. గోపాలుడు ఒప్పుకోలేదు. తన చేత బలవంతంగా స్నానం చేయించినట్టయితే భోంచేయను అన్నాడు గోపాలుడు. మరి నీతో కలిసి భోజనం చేసేది ఎలారా, ఇంట్లో చుట్టాలు కూడా ఉన్నారు అన్నది గోపాలుడు తల్లి. గోపాలుడు ఆ పూటకి వేరే భోజనం చేసి పక్క పాడైపోతుందని కటిక నేల మీద పడుకున్నాడు. అంతేగాని వాడు స్నానం చేయలేదు. తన ప్రయత్నం విఫలమైందని యువకుడు జమీందారుకు చెప్పాడు. తన కొడుకు నలుగురితో కాక వేరే భోజనం చేశాడని, కటిక నేల మీద పడుకున్నాడని బాధపడ్డ జమీందారు యువకుడితో, ఇంకెప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయకు, వాడు బాగుపడకపోతే పోని అన్నాడు. కానీ గోపాలుడు బాగుపడటం యువకుడికి అవసరం. గోపాలుడు బాగుపడకపోతే జమీందారు అతనికి శాశ్వతంగా ఆశ్రయం ఇవ్వడు. జమీందారు చేసే అతిగారాభం వల్లనే గోపాలుడు చెడిపోతున్నాడు అని యువకుడికి అర్థమైంది. ఇదిలా ఉండగా ఆ దేశాన్ని ఏలే రాజుగారు ఒకసారి ఆ గ్రామం వచ్చి విడిది చేశారు. ఊళ్ళోని పెద్దలు అందరూ కుటుంబ సహితంగా కానుకలతో వచ్చి రాజుగారి దర్శనం చేసుకుంటున్నారు. జమీందారు కూడా సకుటుంబంగా యువకుడిని కూడా వెంటబెట్టుకుని రాజదర్శనానికి వెళ్ళాడు. జమీందారు ఇచ్చిన కానుక రాజుగారికి చాలా నచ్చింది. ఆ సమయంలో యువకుడు గోపాలుడితో, వీరు మన రాజుగారు, వీరికి నమస్కారం చెయ్యి అన్నాడు. గోపాలుడు తన అలవాటు చొప్పున పెంకిగా సమాధానం చెప్పాడు. రాజుగారికి పట్టరాని ఆగ్రహం వచ్చింది.
రోజుకు ఒక్కసారి నమస్కారం చేస్తావా? రాజు ఎదురైనా రెండోసారి నమస్కారం చెయ్యవా? ఎవరు నేర్పారు నీకు ఇలాంటి మాటలు అన్నాడాయన. రాజుకు తన కొడుకు మీద వచ్చిన ఆగ్రహం ఎలాంటి విషపరిణామాలకు దారితీస్తుందో అని భయపడ్డ జమీందారు వెంటనే కొడుకును చాచి లెంపకాయ కొట్టి, నీ పెంకితనానికి హద్దు లేకుండా ఉన్నది, దేవుడిలాంటి రాజుగారికి నమస్కరించనంటావా? ముందు ఆయన కాళ్ల మీద పడు అని మరి రెండు అంటించాడు. తండ్రికి తన మీద అంత కోపం రావటం వాడు ఎప్పుడూ చూడలేదు. అది కాక అంత దెబ్బ కొట్టడం కూడా ఎన్నడూ ఎరగడు గోపాలుడు. దాంతో వాడు హడిలిపోతూ చప్పును పోయి రాజుగారి కాళ్ల మీద పడ్డాడు. రాజుగారు ప్రసన్నుడయ్యాడు. తిరిగి ఇల్లు చేరుకున్నాక యువకుడు గోపాలుడికి వాడు చేసిన ప్రతిజ్ఞ జ్ఞాపకం చేసి జమీందారుతో, మీవాడు అన్నమాట తప్పడు, ఈ రోజు నుంచి నేను చెప్పినట్టు వింటాడు. ఎందుకంటే ఇవాళ వాడు రెండుసార్లు నమస్కారం చేశాడు కదా. గోపాలుడి వైఖరి ఎంత ప్రమాదకరమైనదో ఇవాళ మీరే చూశారు. మీ కుర్రవాణ్ణి కాపాడటానికి ఇంకొక దారి లేదు అనే వరకు మీరు వాడి మీద చేయి చేసుకోలేదు. ఈ సంగతి తెలిసే నేను ఇవాళ ఇలా చేయవలసి వచ్చింది. మీ మనసును కష్టపెట్టితే క్షమించండి అన్నాడు. గోపాలుడు అన్నమాట నిలబెట్టుకుని బుద్ధిమంతుడు కావడంతో జమీందారు కూడా తాను అన్నమాట నిలబెట్టుకుని యువకుడికి తన ఇంట శాశ్వతంగా వసతి ఏర్పాటు చేశారు. అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. కథను విని ఆనందించిన శ్రోతలకు ఒక చిన్న మనవి. ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఆ గంట సింబల్ నొక్కి ఆల్ కొడితే నేను పెట్టబోయే తదుపరి వీడియోలన్నీ కూడా మీకు వస్తాయి. విని ఆనందించవచ్చు. Thank you.